మనలో చాలా మంది కష్టపడి సంపాదిస్తున్నాం, కానీ మంత్ ఎండింగ్కి ఖర్చులు లెక్కలకి మించి పెరుగుతున్నాయి. పొదుపు లేకపోతే భవిష్యత్తు బ్యాడ్గా మారుతుంది. అయితే పొదుపు అంటే మన ఆనందాన్ని తగ్గించుకోవడం కాదు, తెలివిగా ఖర్చు చేయడం. ఈరోజు మనం ఫ్రూగల్ లివింగ్ అనే కాన్సెప్ట్ గురించి తెలుసుకుందాం. ఈ వీడియోలో మనం మూడు ప్రధానమైన విషయాలను తెలుసుకుందాం. అవసరమైన ఖర్చులను ఎలా తగ్గించుకోవాలి, మన ఖర్చులను అర్థం చేసుకోవడం, బడ్జెట్ ప్లాన్ చేయడం ఎంత అవసరమో తెలుసుకుందాం, కొనుగోలు అలవాట్లు మారిస్తే పొదుపు ఎలా పెరుగుతుంది, డిస్కౌంట్లు, బల్క్ షాపింగ్, క్యాష్ బ్యాక్ ఆఫర్లు వంటి వాటిని తెలివిగా ఉపయోగించడం, పొదుపును పెట్టుబడిగా మార్చడం ద్వారా ఆదాయాన్ని ఎలా పొందవచ్చు, పొదుపును పెట్టుబడిగా మలచడం, అదనపు ఆదాయ వనరులను పొందడం. ఇవి మీ జీవితంలో అనుసరించగల విలువైన టిప్స్ అన్నమాట. ఇప్పుడు ప్రతిదీ వివరంగా పాయింట్ టు పాయింట్ చూద్దాం. సో వీడియోని స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూస్తుండండి, మీ అందరికి ఉపయోగపడే వీడియో ఇది. ఛానల్ కనుక మీరు కొత్తగా చూసినట్లయితే ప్లీజ్ ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి అండ్ పక్కన బెల్ ఐకాన్ క్లిక్ చేసి ఆల్లో పెట్టండి. ఎందుకంటే నేను యూట్యూబ్లో ఏ వీడియో అప్లోడ్ చేసినా సరే ఫస్ట్ మీకు నోటిఫికేషన్ వస్తుంది. నెంబర్ వన్, అవసరమైన ఖర్చులను ఎలా తగ్గించుకోవాలి. మీరు ఖర్చులను అర్థం చేసుకోండి. ఫస్ట్ ఆఫ్ ఆల్ ప్రతి నెల మీ జీతం ఎక్కడికి వెళ్తుంది, మనం అనవసరంగా ఎంత ఖర్చు చేస్తున్నామో ఒక్కసారి గమనించండి. ఫర్ ఎగ్జాంపుల్, ఆన్లైన్ సబ్స్క్రిప్షన్లు, కాఫీ షాప్ ఖర్చులు, ఫ్యాన్సీ రెస్టారెంట్ బిల్లులు ఇవన్నీ గమనించాలి. ఈ చిన్న చిన్న ఖర్చులనే తొలగిస్తే నెలకు కనీసం ఫైవ్ థౌజండ్ నుంచి టెన్ థౌజండ్ పొదుపు చేయగలమని మీకు తెలుసా? డైలీ ఖర్చులకు బడ్జెట్ ప్లాన్ వేసుకోండి. ఏదైనా వస్తువు కొనే ముందు ఇది నిజంగా అవసరమా లేక నా కోరిక అని ఒక్కసారి ఆలోచించండి. అవసరమైన వాటికి ఖర్చు చేస్తే మీరు నెలకి కనీసం ట్వంటీ పర్సెంట్ డబ్బును దాచుకోవచ్చు. అండ్ నెంబర్ టూ, కొనుగోలు అలవాట్లు మారిస్తే పొదుపు ఎలా పెరుగుతుంది? సేల్ మరియు డిస్కౌంట్లను ఉపయోగించుకోండి. అవసరమైన వస్తువులు, బట్టలు, గృహోపకరణాలు కొనేటప్పుడు ఆఫర్లను ఇప్పుడు గమనించండి. మంచి తగ్గింపుతో పెద్ద మొత్తంలో డబ్బును ఆదా చేయవచ్చు. బల్క్ షాపింగ్ చేయండి. నెలసరి సరుకులను ఒక్కసారిగా బల్క్లో కొనండి. చిన్న చిన్న కొనుగోలు కంటే మొత్తం ఒకేసారి తీసుకోవడం లాభదాయకం. రివార్డ్ కార్డులు, క్యాష్ బ్యాక్ మరియు డిస్కౌంట్ కూపన్లు వాడండి. మీరు రెగ్యులర్గా షాపింగ్ చేసే ప్రదేశాల్లో రివార్డ్ పాయింట్స్ అందించే ప్లాన్లు ఉంటాయి. వీటిని ఉపయోగించి పొదుపును మరింతగా పెంచుకోవచ్చు. నెంబర్ త్రీ, ఆదాయాన్ని పెంచుకోవడానికి పొదుపు ఎలా ఉపయోగించాలి? పొదుపును పెట్టుబడిగా మార్చండి. ఫస్ట్ ఆఫ్ ఆల్ పొదుపు చేసిన డబ్బును కేవలం బ్యాంక్లో ఉంచి వదిలేయకండి. దాన్ని ఎఫ్డి, సిప్, మ్యూచువల్ ఫండ్స్ లేదా స్టాక్స్ మార్కెట్ వంటి పెట్టుబడులుగా మార్చండి. దీనివల్ల మీ డబ్బు పెరుగుతుంది. అదనపు ఆదాయ వనరులు తయారు చేసుకోండి. మీకు ఏదైనా స్కిల్ ఉంటే అదనపు ఆదాయాన్ని సంపాదించేందుకు ఉపయోగించుకోండి. ఫ్రీలాన్సింగ్, కంటెంట్ క్రియేషను, బిజినెస్ వంటి అవకాశాలను అన్వేషించండి. పొదుపు అనేది ఒక మంచి అలవాటు. ఇది మన భవిష్యత్తును మెరుగుపరిచే గొప్ప సాధనం. ఖర్చులను తగ్గించుకోవడం అంటే తక్కువ ఆనందం అనుకోవద్దు. నిజంగా ఆనందం మన ఆర్థిక భద్రతలో ఉంది. నేటి నుంచి ఫ్రూగల్ లివింగ్ మొదలు పెట్టండి. మేలైన భవిష్యత్తును నిర్మించండి. మీ అనుభవాలను కామెంట్స్తో తెలియజేయండి. అండ్ వీడియో నచ్చినట్లయితే మీ ఫ్యామిలీకి, ఫ్రెండ్స్కి షేర్ చేయండి. వాళ్ళకు కూడా నాలెడ్జ్ తెలుస్తుంది. అండ్ ఛానల్ ఇలాగే సపోర్ట్ చేస్తుండండి. Thank you for watching.